Don't care. మనలో ఐకమత్యం ఉంటే అందరూ మీ కాడికే వస్తారు, సురేంద్ర సురేంద్ర. ఐకమత్యం లేదు కాబట్టి ఈరోజు బా గెట్ అవుట్ సురేంద్ర అనే పరిస్థితి ఉంది. దీనికి ఒకటే మార్గం, మీరు ఒక ఐదు ఆరు సమావేశాలు ఏర్పాటు చేయండి రాష్ట్రంలో. తెలంగాణ కథ తర్వాత చూద్దాం. ముందుగా ఒక ఐదు ఆరు సమావేశాలు ఏర్పాటు అయిన తర్వాత చాలా పెద్ద ర్యాలీ పెడదాం. చాలా పెద్ద ర్యాలీ ఎక్కడైనా మీరు నిర్ణయం చేయండి. దాన్ని మనము బాగా మొబిలైజ్ చేసుకుంటే ఈరోజు అందరి రెడ్ల హృదయంలో ఏముంది అని అంటే, నా రీడింగ్ ప్రకారంగా మనం అంతా ఒకటిగా ఉండాలి అన్నది ఖచ్చితంగా ఉంది, ఖచ్చితంగా ఉంది. అందరం ఐకమత్యంతో ఉండాలి అన్నటువంటిది అందరి హృదయాల్లో ఉంది. నేను రాజకీయాలు మాట్లాడను, కానీ తప్పనిసరిగా మనమంతా ఐకమత్యంతో ఉంటే మన రెడ్లకు విలువ ఉంటుంది. ఐకమత్యం లేకపోతే, మన బలం ఇంత అని చూపించకపోతే పెద్దగా మనకు రెడ్లకు రికగ్నిషన్ అనేది ఉండదు, గుర్తింపు అనేది ఉండదు. తప్పనిసరిగా ఈ యొక్క బాటలో, ఈ యొక్క లైన్లో మీరంతా వెళ్ళవలసిందిగా సంపూర్ణంగా సహకారం. మీరు ఐదు మీటింగ్లకు నేను అటెండ్ అవుతా. అదే కాకుండా ఆ పెద్ద ర్యాలీ ఎక్కడ నిర్వహిస్తామో ఆ బెస్ట్ ప్లేస్ నా నేను అనుకుంటున్న ఆ ర్యాలీకి Narasaraopet is the best place అనుకుంటున్నా ఆ పెద్ద ర్యాలీ. ఎందుకంటే అది మనం మళ్ళీ తర్వాత ప్లాన్ చేసుకుందాం. ఈ ఐదు మాత్రం తొందరగా పూర్తి చేసి, ఇప్పటికే మెసేజ్ వెళ్ళిపోయి ఉంటుంది అందరికీ, ఈ నంద్యాలలో ఏదో పెట్టారా, ఈ నంద్యాలలో ఏదో రెడ్లు మళ్ళీ ఏదో గెలుకుతున్నారు, ఏదో ఐకమత్యం అంటున్నారు, పోయి ఉంటుంది. నెక్స్ట్ మీటింగ్ ఇంకా బాగా సక్సెస్ అవుతుంది. మీ అందరికీ తెలియజేస్తున్నా, ఎన్నో ఎప్పుడూ కూడా దేహి అని అడిగినటువంటి కులం కాదు ఇది. ఈరోజు నో చాలా బాధాకరం నిన్న జరిగినటువంటి సురేంద్ర గారు చెప్తూ ఫోన్లో నాకు ఆరోగ్యం బాగాలేకున్నా కూడా నాలుగు సార్లు రింగ్ వస్తే ఐదోసారి అని ఎత్తాను నేను. చాలా బాధాకరం. Let us not discuss about it. పెద్ద సక్సెస్ అయింది ఈరోజు, అన్ని జిల్లాల నుంచి వచ్చారు. నెక్స్ట్ మీటింగ్ ఇంకా బాగా సక్సెస్ అవుతుంది. రాష్ట్ర స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో పెట్టేటటువంటిది ఇంకా బాగా జరుగుతుంది. మీరు దయచేసి, నేను కొంతమంది ముఖ్యులకు